కార్తీక పౌర్ణమి సందర్భంగా తిరుపతి జిల్లా కోటపట్టణంలో వెలిసిన శ్రీ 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 కోటమ్మ తల్లి అమ్మవారి ఆలయానికి భక్తులు అధిక సంఖ్యలో పోటెత్తారు. ఆలయంలో కార్తీక దీపాలను వెలిగించి అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్త నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి, లక్ష్మీ కవితమ్మ దంపతుల ఆధ్వర్యంలో అమ్మవారిని ప్రత్యేకంగా అలంకరించారు. ఈ సందర్భంగా అన్నప్రసాద వినియోగ కార్యక్రమానికి నిర్వహించారు. దాతల దాతృత్వంతో ప్రతి శుక్రవారం నిర్వహిస్తున్న ఈ అన్నప్రసాద వినియోగ కార్యక్రమంలో భాగంగా శుక్రవారం కోట్ల మండలం వెంకన్నపాలెం గ్రామానికి చెందిన గుర్రం శ్రీనివాసులు, సుగుణమ్మ, హర్ష, యోగిత ఉభయదాతలుగా వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో వాక విజయ భాస్కర్ రెడ్డి, దువ్వూరు శ్రీనివాసరెడ్డిలు, వాకాటి బాలకృష్ణారెడ్డి, పెల్లూరు కోటేశ్వరరెడ్డి, నిరంజన్ రెడ్డి, నెంపులూరు బాబురావు, పన్నగ సాయి, శరవణన్, సుధాకర్ స్వామి, శ్రీరామ్, సుధాకర్, బాలు, కృష్ణయ్య, ఆలయ కమిటీ సిబ్బంది వెంకటకృష్ణయ్య, కుమార్, సుధీర్, సందీప్, కృష్ణయ్య, రామయ్య, ఆలయ పూజారి సాయి పాల్గొన్నారు.
జ్ఞానంతోనూ అజ్ఞానంతోనూ తెలిసి తెలియకపోయినా అష్టాదశ సోపాలు ఉంటాయి. ఈ చల్లని తల్లి ఒక సంవత్సరం నుంచి ప్రతి శుక్రవారం దాతల దాతృత్వంతో ఎంతో వైభవపేతంగా జరుగుతూ ఉంది. ఈరోజు
ప్రభువే అన్నదాన ప్రభువే. స్వామి అయ్యప్పో అయ్యప్పో.
స్వామి శరణం, అయ్యప్ప శరణం, భగవాన్ శరణం, శరణం, స్వామి మాల, అయ్యప్ప మాల, అయ్యప్ప అయ్యా, చదివించయ్యా, తోడు నీడ, ఈశ్వరియే, స్వామియే, అయ్యప్ప శరణమప్ప, వరణమప్ప, వందోప్ప, గురునాథ, ఓంకార రూప, స్వామి అయ్యప్ప.
స్వామియే అయ్యప్ప స్వామి అప్ప శరణమప్ప వరణమప్ప అభం గురునాథ సద్గురునాథ శరణం అయ్యప్ప శరణం స్వామి అప్ప శరణమప్ప వరణమప్ప శరణమప్ప గురుమప్ప అప్ప అప్ప స్వామియే అయ్యప్ప స్వామి మాల అయ్యప్ప మాల భగవాన్ శరణం దేవం అయ్యప్ప అయ్యప్ప స్వామి శరణం.
మంచి ఆనందం తెచ్చిన సమర్థ సద్గురు సాయినాథ మహారాజ్ की జై.
భలే.
గారు
వసతిగా ఉంటుంది.
నా తెలియదు స్వామి, అవన్నీ వస్తున్నాం.
సార్ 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 పక్క జిల్లా వాస్తవం.
లేదు, పక్క జిల్లా కదా ఆయన. మనం కూడా అంతా ఒకే జిల్లా.
కోటపట్టణంలో వెలసినటువంటి మన కోటమ్మ తల్లి, వరాల తల్లి, చల్లని తల్లి, ఆ తల్లి ఆశీస్సులతో కోటమ్మ తల్లి దేవస్థానం చైర్మన్ గారి నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి దంపతుల పర్యవేక్షణలో జరుగుతున్నటువంటి ఈ మహా అన్నప్రసాద వినియోగ కార్యక్రమం దాతల దాతృత్వంతో 2021 సంవత్సరం నుంచి ప్రతి శుక్రవారం చాలా చక్కగా జరుగుతూ ఉంది. ఈనాటి దాతలు వెంకనపాలెం వాస్తవ్యులు గుర్రం శ్రీనివాసులు గారు, సుగుణమ్మ గారు, శ్రీహర్ష గారు, యోగిత గారు, వీళ్ళ యొక్క దాతృత్వంతో ఈరోజు ఈ ప్రసాద కార్యక్రమం కొన్ని వందల మంది స్వీకరించారు. ఈరోజు శ్రీనివాసులు గారు, సుగుణమ్మ గారు వాళ్ళ అబ్బాయి శ్రీహర్ష యోగిత వారి యొక్క పెళ్లి రోజు సందర్భంగా ఈ కార్తీక పౌర్ణమి రోజు జరగడం, వాళ్ళ పెళ్లి రోజుకి ఈరోజు జరగడం, ఈ భోజనాలు జరగడం కూడా ఒక అదృష్టం. అమ్మ ఆశీస్సులు ఎల్లవేళలా ఉన్నాయి కాబట్టి ఇట్లాంటి కార్యక్రమాలలో శుక్రవారం రావడం, వాళ్ళ పెళ్లి రోజు రావడం, కార్తీక పౌర్ణమి కూడా రావడం కూడా నిజంగా పూర్వజన్మలో ఎంత పుణ్యం చేసుకుంటే ఇట్లాంటి రోజులు రావడం వాళ్ళ జన్మ తరించిందన్నమాట. అందువల్ల రేపు 24వ తేదీ ఈ నెల ఆదివారం రోజు కార్తీక వనభోజనాలు ఉదయం 7 గంటల నుంచి గోపూజ, 9 గంటల నుంచి 11 గంటల వరకు అన్ని అభిషేకాలు, 11 గంటల నుంచి అన్నాభిషేకం మన కొండాపురం స్వామి కుందెత్తి సుధాకర్ స్వామి వారి బృందం వచ్చే చాలా చక్కగా జరుగును. మధ్యాహ్నం 12 గంటలకి భారీ అన్నప్రసాద వినియోగ కార్యక్రమం శ్రీ కోటమ్మ తల్లి దేవస్థానం చైర్మన్ గారు నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి దంపతుల పర్యవేక్షణలో దాతల దాతృత్వంతో చాలా చక్కగా జరగబోతుంది. కావున దాతలు ఈ కార్యక్రమాలకి తోడ్పాటు అందజేసి ఈ కార్యక్రమాల్లో పాలు పంచుకుంటే ఎంత పుణ్యం చేసుకున్నాం ఉంటేనే ఈ కార్యక్రమానికి కూడా తోడ్పాటు అందజేస్తారన్నమాట. అందువల్ల ప్రతి ఒక్క ఇంటి వారు కూడా దాతలయ్యి ఈ కార్యక్రమాలు చేయూతలయ్యి అమ్మవారి ఆశీస్సులు అందుకుని పుణ్యాన్ని సంపాదించుకోవాల్సిందిగా హృదయపూర్వకంగా అందరినీ ఈ కార్యక్రమాల్లోకి ఆహ్వానిస్తున్నాం. సాయిరాం.